హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ పెన్షనర్స్కి సంబంధించి అలాగే మిగిలిన వారి కోసం కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే నవంబర్ నెలకు సంబంధించి ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్ కోసం అయితే కనుక ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఎప్పట్లాగే ఎవరైతే ఉంటారో వృద్ధులందరికీ కూడా వృద్ధాప్య పింఛన్ నిమిత్తం అయితే కనుక ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇక అలాగే ఈసారి మరికొన్ని మార్పులు అయితే కనుక చేశారు. ఈ నెలకి సంబంధించి చూస్తే కొంతమందికి చూ కొంతమందికి సంబంధించి నిత్యావసర సరుకులతో పాటు మరో మూడు వేల రూపాయలు అయితే కనుక అందరికీ పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి ఏంటని వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి నెల ఒకటో తారీఖు ఉదయాన్నే ఎప్పటిలాగే పెన్షన్ పంపిణీ అయితే కనుక చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా తుఫాను వేళ ప్రభుత్వం ఈ ముందస్తు చర్యలు తీసుకుంటుంది. ముంపు ప్రాంతాల్లో చాలా వరకు కూడా పునరావాస శిబిరాలను ఏర్పాటు చేసింది. ఇందులో చాలా మంది ఇక్కడ ఈ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఆ పునరావాస శిబిరాల్లో అయితే కనుక ఉండడం జరిగింది. తుఫాను తీరం దాటిపోయిన తర్వాత తిరిగి వారి అందరినీ కూడా తమ యొక్క ఎవరి నివాసాలకు వారికి పంపుతూ ఉన్నారు. ఈ సమయంలో వారికి ప్రభుత్వం అండగా నిలవాలని నిర్ణయించింది. ఉచితంగా నిత్యావసర వస్తువులన్నిటికీ కూడా పంపిణీకి నిర్దేశించి ఆర్థిక సాయం పైన కూడా మార్గదర్శకాలు చేశారు. మోంతా తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజల కోసం ఈ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారికి నిత్యావసర వస్తువులు అయితే అందించబోతున్నారు. ఎవరైతే పునరావాస కుటుంబాల్లో ఈ ప్రాంతాల్లో ఉన్నారో కుటుంబాలు వారందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయనున్నారు. వాటితో పాటు మత్స్యకారులు ఎవరైనా ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా నిత్యావసర వస్తువులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే మత్స్యకారు కుటుంబాలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారికి యాభై కేజీల బియ్యం బస్తా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే వారికి వాటితో పాటుగా కిలో కందిపప్పు, లీటర్ నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు, అలాగే కిలో చక్కెర కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పంపిణీ చేస్తామని అయితే ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. సో ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వారందరికీ కూడా ఇమీడియట్గా బియ్యం, కందిపప్పు, నూనె, చక్కెర సరఫరా వెంటనే ప్రారంభించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఇతర కూరగాయల సరఫరా బాధ్యతలను కూడా మార్కెటింగ్ కమిషనర్కి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఒక పక్క ప్రతి నెల ఇచ్చే పెన్షన్ పంపిణీతో పాటుగా నిత్యావసరాలు ఇస్తుంతో పాటు ఎవరైనా పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితుడు ఎవరైనా ఉన్నట్లయితే మనిషికి వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఒక కుటుంబంలో ముగ్గురు ఉన్నట్లయితే కనుక ముగ్గురున్న ముగ్గురు కంటే ఎక్కువగా ఉన్నా కూడా ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. పునరావాస కేంద్రం నుంచి ఇళ్లకు వెళ్లే ముందే ఈ ఆర్థిక సాయం అయితే అందించాలని అధికారులకి స్పష్టం చేశారు చంద్రబాబు. మ్యాక్సిమం రోజు అయితే చాలా వరకు అందరూ కూడా తమ యొక్క ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. వారందరికీ నిత్యావసర సరుకులతో పాటుగా ఈ మూడు వేల రూపాయలు లేదా ఒకళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి వెయ్యి రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరోపక్క ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ పంపిణీకి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వం.